ఒకసారి ఈ తమ్ముని పాట చూడు, ఎంత రామసక్కగా పాడుతున్నాడో.
పరిగి గడ్డ అంటే అది మహేష్ రెడ్డి అన్న అడ్డా. ఆ పరిగి గడ్డ మీద గులాబీ గుండెల మీద పెట్టుకొని నేడు కోసం కష్టపడుతూ శ్రమిస్తూ
అబ్బా. ఎట్లా ఎట్లా? పరిగి గడ్డ మీ మహేష్ అన్న అడ్డనా? ఎప్పటి నుండి ఎట్లా? గత 5 సంవత్సరాలు పాలన చేసింది ఆయననే పరిగిని.
తెలంగాణ
పరిగి ప్రజలకు నెంబర్ 1 పంగనామాలు పెట్టిపోయిండు.
కార్యక్రమాలతో పరిగి గడ్డ
రోడ్లు లేవు సార్ మా ఊరికి, మంచిగా చేయండి అని చెప్పి అడగనీకే పోతే, పింఛన్లు తీసుకోకుండి, రైతు బంధు తీసుకోకుండి, అట్లయితే మీ ఊరికి రోడ్డు వస్తుంది అని చెప్పి అన్నటువంటి మహానుభావుడు నువ్వు అంతగానం పొగుడుతున్నావు ఏం తమ్మి ఆయనను? దళిత బంధు కాడా సార్ మాకు దళిత బంధు రాలేదని చెప్పి దళితులు పోయి అడగనీకే పోతే, మీరు మా పార్టీ వ్యక్తులా, మీరు నాకేమైనా ఓటేసిరా, మీకెందుకు ఇవ్వాలి దళిత బంధు అన్నటువంటి వ్యక్తి అంతగానం ఎందుకు పొగుడుతున్నావు తమ్మి ఆయనను? పొగిడితే గిగిడితే రామ్మోహన్ రెడ్డి సార్ని పొగుడు. ఎందుకంటే ఆయన పార్టీలకు అతీతంగా ప్రజలకు అనునిత్యం సేవ చేస్తున్నాడు. ఎప్పటికీ పరిగి గడ్డ రామ్మోహన్ రెడ్డి సారు అడ్డనే అవుతుంది. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాడు ఈరోజు. నువ్వు కాంగ్రెస్ పార్టీ వాడవా, బీఆర్ఎస్ పార్టీ వాడవా, బీజేపీ పార్టీ వాడవా అని అడుగుతలే. సార్ నేను అర్హుణ్ణి, నాకు ఇల్లు కావాలి అడిగితే పోయి ఇల్లు శాంక్షన్ ఇస్తున్నాడు మా రామ్మోహన్ రెడ్డి సార్. తమ్మి పాడితే గిడితే రామ్మోహన్ రెడ్డి సార్ మీద పాట పాడు. ఎందుకంటే నీ పాటలకు రామ్మోహన్ రెడ్డి సార్ కరెక్ట్ అర్హుడు. గుర్తుపెట్టుకో, పరిగి గడ్డ ఎప్పటికీ మన రామ్మోహన్ రెడ్డి సార్ అడ్డనే. జై రామ్మోహన్ రెడ్డి సార్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో.